అందరికీ నమస్తే అండి. బహుశా హెడ్డింగ్ చూస్తే కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కోపం రావచ్చేమో. తెలంగాణ ప్రాంతంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, Revanth Reddy గారి అభిమానులకు, తెలుగుదేశం పార్టీలో ఉన్న Revanth Reddy గారి అభిమానులకు కోపం రావచ్చేమో. కానీ ఎవరి చేతికైనా అధికారం వచ్చాక కదా వాళ్ళ అసలైన క్వాలిటీ తెలిసేది, వాళ్ళ అసలైన గుణాగణాలు తెలిసేది, వాళ్ళ లక్షణాలు బయటపడేది, వాళ్ళ ఇంటెన్షన్స్ బయటకు వచ్చేది అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత కదా. అధికారం చేతిలో లేనప్పుడు వాళ్ళ చేతిలో పవర్ ఉండదు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు. ఎన్నో మాటలు చెప్తారు, మాకే కనుక అధికారం ఉంటేనా అలా చేస్తాం ఇలా చేస్తామని. వన్స్ అధికారం చేతిలోకి వచ్చాక వాళ్ళ క్వాలిటీస్ తెలుస్తాయి. సో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిలో క్వాలిటీస్ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరికి తెలియదు, పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక తెలిసింది. సో రెండు వేల ఇరవై మూడులో ముఖ్యమంత్రి అయిన రే అయిన Revanth Reddy గారి క్వాలిటీస్ అంతకుముందు ఎవరికి తెలియదు, ఆ తర్వాతే తెలుస్తూ వస్తున్నాయి. సో అందుకే రేవంత్ ఈక్వల్ టు జగన్ అని పెట్టాను, ఊరికే పెట్టల. దానికి కొన్ని ఉదాహరణలు చెప్తా, చాలా ఖచ్చితమైన ఉదాహరణలు చెప్తా. వాళ్ళు నాయకులుగా ఉన్న ఉదాహరణలు చెప్తాను, పరిపాలకులుగా అయిన తర్వాత వాళ్ళ కాంట్రవర్సీస్, వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకతను చెప్తాను. సో ఇది బహుశా Revanth Reddy గారిని అలర్ట్ చేసేందుకు చేసిన వీడియో అనుకోవచ్చు. మాకేమీ తెలంగాణ రాజకీయాల్లో నాకేమి ఇంటెన్షన్స్ లేవు, ఎవరితోనూ నాకు సంబంధాలు లేవు, అసలు తెలంగాణ రాజకీయాలు అనవసరం. కానీ అక్కడ పరిపాలన నుంచి నాకు వస్తున్న ఫీడ్బ్యాక్, రకరకాల వర్గాల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ని బట్టి చెప్పాలనిపించి చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆశలు అంచనాలతో రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. దాదాపుగా ఆయన సీఎం అవ్వడానికి ముందు దాదాపుగా ఒక తొమ్మిదేళ్ల పాటు కష్టాలు పడ్డారు, జైలుకి వెళ్ళారు, కేసులు ఎదుర్కొన్నారు, అవమానాలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ క్యాడర్ను మోసుకుంటూ, క్యాడర్ను భుజాన మోసి, పార్టీని మోసి, ఎన్నో అన్నీ ఓర్చి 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 పాదయాత్ర చేసి సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత అంతా నెగిటివ్ పరిపాలనే. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా కట్టాలి అంటే, ఒక బిల్డింగ్ కట్టాలి అంటే మినిమం సంవత్సరం పడుతుంది. ఒక నార్మల్ ఇల్లు ఒక రెండు వందల గజాల్లో, రెండు వందల చదరపు గజాల్లో ఒక మంచి ఇల్లు కట్టాలంటే సంవత్సరం పడుతుంది. దాన్ని కూల్చేయాలంటే ఒక్క నిమిషం చాలు. ఒక్క జేసీబీ, ఆ జేసీబీ డ్రైవరు ఒక్క నిమిషం చాలు కూల్చేస్తాడు కదా. సో కట్టడానికి సంవత్సరం. ఆ విషయం కట్టడం అనేది పాజిటివ్, కూల్చడం అనేది నెగిటివ్. పాజిటివ్ ఇంప్రెషన్ చూపిస్తుందో లేదో తెలియదు కానీ నెగిటివ్ చాలామందిలో ఇంప్రెషన్ చూపిస్తుంది, మైండ్లో ఫిక్స్ అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో చేసిన మొదటి తప్పు అదే, ప్రజావేదికను కూల్చేశాడు. ప్రజావేదిక జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ మోసం చేయలేదు, అదేమీ తప్పు కాదు, అదేమి గవర్నమెంట్ ఆస్తి అది. సో దాన్ని కూల్చేయడం ద్వారా ఆయన పరిపాలన ఎలా ఉండబోతోంది అనేది సంకేతాలు ఇస్తూ అక్కడి నుంచి ఐదేళ్ళు కూడా కూల్చివేతలు, నెగిటివే, మొత్తం నెగిటివ్ పరిపాలన. దానికి పర్యవసానంగా, దానికి ఫలితంగా పదకొండు సీట్లు వచ్చే మూలన పడ్డారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు.
జాతీయ స్థాయిలో పేరు పోయింది. సో ఇప్పుడు మళ్ళీ వస్తుందో డౌట్ లేదు. జ మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చి కూల్చేశారు. చుట్టూ హైదరాబాద్ చుట్టుపక్కల ఆక్రమణలో ఉన్న ఇల్లు అని చెప్పి కూల్చేశారు. అక్కడ ఇల్లు కట్టారు అంటే ఆ హైదరాబాద్ నగరపాలక సంస్థ అప్రూవల్స్ లేకుండా కడతారా? ఏమాత్రం సైట్లు కొనుగోలు చేయకుండా కడతారా? చట్టబద్ధమైన అనుమతులు లేకుండా కడతారా? అంత ఆషామాషిగా కడతారా హైదరాబాద్లో ఇల్లు? కట్టరు కదా. అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ఒక చట్టం తీసుకొచ్చి ఇదిగో ఇది పలానా దీనిలో ఉంది అని చెప్పి కూల్చేశారు. అది ఎంతమంది పేదవాళ్ళు కడుపు కొట్టింది, ఎంతమంది మధ్యతరగతి వాళ్ళు కడుపు కొట్టింది. సో అక్కడ మొదలైంది రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత. తాజాగా నిన్న మొన్న ఒక వివాదం, కొత్త వివాదం. అదేంటంటే హైదరాబాద్లో మోటార్లు ఉన్నాయంట, ఎవరికి వాళ్ళు మోటార్లు పెట్టేసుకున్నారంట, నీళ్ళు అక్రమంగా వాడేసుకుంటున్నారంట, కాబట్టి అన్ని ఇళ్లలో ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు మోటార్లు తీసేస్తారంట. వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నది కదా ఇది, వాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు ఊరుకుంటారా? సో ఇది సమస్యకు పరిష్కారం ప్రజల ఇళ్లలోకి వెళ్ళడం కాదు, జనం ఇళ్లలోకి వెళ్ళడం కాదు, జనాల్ని ఇళ్ళలు కూల్చడమో మోటార్లు పీకడమో కాదు సమస్యకు పరిష్కారం. ఒకటి రెండు మార్గాలు ఇవ్వాలి, పాజిటివ్ పరిష్కారాలు ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి ఒకవైపు ఏమో హైడ్రా వివాదం, దాన్ని చివరికి కోర్టు ఎన్నోసార్లు చివాట్లు పెడితే ప్రస్తుతానికి వెనక్కి తగ్గారు. ఆ తర్వాత ఏమో ఇంకేవో రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కొన్ని తలదూర్చారు. ఆ తర్వాత ఏమో కొన్ని అడవులు అటవీ భూముల వ్యవహారాలు, మొన్న మొన్న హెచ్సియు ల్యాండ్స్ హెచ్సియు ల్యాండ్స్కి సంబంధించి ఒక పెద్ద కేసు సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. చివరికి సుప్రీంకోర్టులో ఆ విషయం ఇప్పటికీ కూడా విచారణ దశలో ఉంది. సో రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాల్లో పాజిటివ్ కంటే నెగిటివే ఎక్కువ కనిపిస్తుంది, సానుకూలత కంటే వ్యతిరేకత ఎక్కువ కనిపిస్తుంది. అనేక వర్గాలను ఆయన కూడా దూరం చేసుకుంటున్నాడు. ఆయన కూడా అంత ఆషామాషిగా సీఎం అవల. ఎప్పుడో రెండు వేల ఆరులో మొదటిసారి జడ్పీటీసీ అయ్యి, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యి, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యి కేసులు ఎదుర్కొని జైలుకి వెళ్ళి కేసీఆర్ ప్రభుత్వం మీద ఒంటికాలతో పోరాడి, మొండిగా పోరాడి, పాదయాత్ర చేసి చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఆయన సీఎం అయ్యాడు. ఏకఛత్రాధిపత్యం, ఏకపక్ష నిర్ణయం, పచ్చిగా చెప్పుకోవాలంటే నియంతృత్వ పాలన, మోనార్కిజం. సో ఇది రాజకీయాల్లో వర్కౌట్ అవ్వదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంకా కులము, సెంటిమెంట్సో, ఆ నాయకుడు వ్యక్తిగత భజనో కొంత మోస్తుంది రాజకీయాలని. కానీ తెలంగాణ రాజకీయాల్లో కులాలు పెద్దగా ప్రభావం చూపించవు. తెలంగాణ రాజకీయాల్లో తెలంగాణ ప్రజలు మాసివ్ ఇమేజ్ కోరుకుంటారు. అంటే ఒక ఎమ్మెల్యే అనేవాడు హుందాతనంగా ఉండాలి, ఒక నాలుగు కార్లు వేసుకొని తిరగాలి, వైట్ షర్ట్ వేసుకోవాలి అనేటట్టు ఏమి ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ షో ఉంటుంది, కానీ తెలంగాణ రాజకీయాల్లో ఆ షో ఉండదు. తెలంగాణ రాజకీయాల్లో మాసివ్గా ఉంటాయన్నమాట. ఎవడైనా ఒక ఎమ్మెల్యే ఉన్నారు అంటే జనంలోకి వెళ్తారు, జనంతో కలిపే తింటారు, ఊగుతారు, దావత్ చేస్తారు, అది ఇది అదంతా వేరు ఉంటుంది. అది జనం నుంచి వచ్చిన నాయకులు ఎక్కువగా ఉంటారు. అందుకే ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ రాజకీయాల్లో జనం నుంచి వచ్చిన లీడర్స్ ఎక్కువగా ఉన్నారు, పబ్లిక్ నుంచి వచ్చిన లీడర్స్ ఎక్కువగా ఉన్నారు, మాస్ పొలిటీషియన్స్ ఎక్కువగా ఉన్నారు, చాలా కింది స్థాయి నుంచి వచ్చిన లీడర్స్ ఎక్కువగా ఉన్నారు తెలంగాణ రాజకీయాల్లో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్ర కృత్రిమంగా తయారైన నాయకత్వమో, డబ్బుల ద్వారా వచ్చిన నాయకత్వమో ఎక్కువగా ఉంది. సో అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చేసుకున్న కర్మ. డబ్బులతో వచ్చినా డబ్బులతోనే పోతాడు, డబ్బులు పెట్టి వచ్చినా డబ్బులే సంపాదిస్తాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అలాగే ఉన్నాయి. ఆ పార్టీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు దోచుకున్నారు, టీడీపీ కూటమి వచ్చాక వీళ్ళు దోచుకుంటున్నారు. సో వా అది సో దాన్ని ఎవడు బాగు చేయలేడు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆ ప్రజల కర్మ అనుభవించాల్సిందే. సో మరి తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణలో ఎందుకు ఈ విపరీతం? సో కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు పరిపాలించిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం నచ్చక వ్యతిరేకతతో అక్కడ ప్రజలు Revanth Reddy గారికి ఓటేశారు. Revanth Reddy గారిని చూసి, కాంగ్రెస్ పార్టీ కష్టాన్ని చూసి ఓటేశారు. పరిపాలన ఇలాగుంటే మళ్ళీ ఎందుకు అధికారం ఇస్తారు? మేబీ జీవితంలో ఒకసారి సీఎం అయితే చాలు అని Revanth Reddy గారు ఏమైనా అనుకున్నారండి? మళ్ళీ గెలవకపోయినా పర్వాలేదు, నాకు నచ్చినట్టు నేను వెళ్తానని అనుకున్నారా ఏంటి? సో మేబీ అందుకే అలా అనుకున్నారేమో, అందుకే ఈ ఏకపక్ష నిర్ణయాలేమో. తెలంగాణలో అంటే నాకు వస్తున్న ఫీడ్బ్యాక్ చూస్తే నేను కొంచెం నిజంగా నేను తెలంగాణ రాజకీయాల మీద నేను కాన్సన్ట్రేట్ చేయట్లేదండి. చేస్తే చాలా ఈజీగా ప్రతిరోజు కూడా సంచలనమైన అంశాలు నేను చెప్పొచ్చు. అక్కడున్న చాలామంది జర్నలిస్టుల మీద నాకున్న కామన్ సెన్స్ కొంచెం ప్రాక్టికల్గా ఉంటుందని నన్ను నేను నమ్ముతున్నా, నన్ను నమ్ముతున్న సబ్స్క్రైబర్స్ కూడా అదే చెప్తుంటారు. సో తెలంగాణ రాజకీయాల్లో సరైన మీడియా వ్యవస్థ లేదు, కానీ ఏదో ఆ మధ్య కొన్ని పుట్టుకొచ్చినా ఏదో పార్టీలు వైపు వెళ్ళిపోయాయి. సో నేను కూడా ఫోకస్ చేస్తున్నా, ఆలోచిస్తున్నా. సో తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అయితే బీఆర్ఎస్ పార్టీ కోలుకోలే, వాళ్ళకి ఇంకా పడిపోయారు. కాకపోతే వాళ్ళ నాయకత్వం స్ట్రాంగ్గా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ ఏంటంటే లీడర్షిప్ స్ట్రాంగ్గా ఉంది. కేసీఆర్ గారు ఇంకా ఓపిక ఉంది, అదే మాటకార్తనం, అదే తెలివితేటలు, అదే ఇది. కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ ఉన్నారు. అలాగే వాళ్ళ పార్టీలో లీడర్షిప్ బాగానే ఉంది, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కాస్త వీక్గా ఉన్నప్పటికీ. సో కాంగ్రెస్ పార్టీ ఏమో ఇలా ఉంది, బీజేపీలో ఏమో కొన్ని జిల్లాలకే పరిమితం అయ్యారు వాళ్ళ లీడర్షిప్, వాళ్ళ క్యాడర్ బలం. Maybe next elections Congress party పరిపాలన ఇలాగే ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్ తెలంగాణలో ముక్కోన పోటీ జరుగుద్ది. బీజేపీకి ఎడ్జున్నా ఆశ్చర్యపోకర్లా, బీజేపీ వాళ్ళ రాష్ట్రాన్ని కొట్టుకెళ్ళిపోయినా ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే చాలా విషయాలు జరుగుతున్నాయి. సో కొంచెం సమయం చూసుకొని కొంచెం డెప్త్గా చూద్దాం. Thank you.